చంద్రబాబు సొంత లాభం కోసమే బీజేపీతో జతకట్టారని తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. చంద్రబాబుతో స్నేహం ఏ ఒక్క బీజేపీ నాయకుడికి ఇష్టం లేదన్నారు. చంద్రబాబు కలయిక వల్ల ఎవరికైనా నష్టం ఉంటుందని పేర్కొన్నారు.
అనిగారితోట ప్రాంతానికి చెందిన పలువురు బీజేపీ నేతలు, కార్యకర్తలు ఆ పార్టీ నేత శివకృష్ణ ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి అవినాష్ వైసీపీలోకి ఆహ్వానించారు. అనంతరం అవినాష్ మాట్లాడుతూ సీఎం జగన్ పాలనకు ఆకర్షితులై వైసీపీలో చేరటం సంతోషకరమన్నారు. రాబోయే రోజుల్లో వైసీపీ కోసం కష్టపడి పనిచేస్తామని వారు హామీ ఇచ్చి పార్టీలోకి వచ్చారని స్పష్టం చేశారు. మనమందరం కలిసికట్టుగా వైసీపీని మరింత బలోపేతం చేద్దామని అవినాష్ పిలుపునిచ్చారు. జగన్ని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసేందుకు కష్టపడి పనిచేద్దామని సూచించారు. చంద్రబాబు తన అవసరాలకు తగ్గట్టు పొత్తులు పెట్టుకుంటున్నాడని విమర్శించారు. బీజేపీతో చంద్రబాబు కలవటం ఏ ఒక్క బీజేపీ నాయకుడికి ఇష్టం లేదని ఆయన వెల్లడించారు.
సోదరులు, ఈరోజు బీజేపీ పార్టీలో రాష్ట్ర స్థాయిలో జోనల్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్న సోదరులు శివకృష్ణ గారి నాయకత్వంలో శివకృష్ణ గారితో పాటు చారీ గారు కానివ్వండి, దుర్గా గారు కానివ్వండి, మురళీ గారు కానివ్వండి, అదేవిధంగా కేశవ్ గారు కానివ్వండి, మిగిలిన శివకృష్ణ గారు ఒక మిత్ర బృందం, బీజేపీ నాయకులందరూ గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను మొన్నగారు శివకృష్ణ గారితో అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందంతో మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరు గారు ఒక డిసిప్లైన్డ్గా వాళ్ళ ఒక పార్టీ విధానాలు కానివ్వండి, లేకపోతే రాబోయే రోజుల్లో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలా పనిచేస్తామని చెప్పిన విధానం నిజంగా చాలా చక్కగా ఉంది.